ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రజల భాగస్వామ్యం తోడైతేనే పేదరిక నిర్మూలన సాధ్యమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సమాజంలో అత్యున్నత శిఖరాలకు చేరిన 10% మంది ప్రజలు అట్టడుగున ఉన్న 20% మందికి చేయూతనిచ్చి పైకి తేవాలని పిలుపునిచ్చారు. పేదల జీవితాలు మార్చేందుకు ఉద్దేశించిన P4 విధాన పత్రాన్ని ఆవిష్కరించిన సీఎం ఇందులో అందరూ పాలు పంచుకునేలా సంక్రాంతి రోజు సంకల్పం తీసుకోవాలని కోరారు.
ఆర్థిక అసమానతలు తొలగిపోయి సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపడినప్పుడే అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఇందుకోసం ప్రతిపాదించిన public private people partnership P4 విధానంలో భాగస్వాములవ్వాలని పిలుపునిచ్చారు. P4 విధాన పత్రాన్ని ఎక్స్లో విడుదల చేసిన సీఎం ఈ సందర్భంగా ప్రజలకు 2 పేజీల బహిరంగ లేఖ రాశారు. ఆరోగ్య, ఆదాయ, ఆనంద ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరూ సంకల్పం తీసుకుందామని పిలుపునిచ్చారు. 1995లో తెచ్చిన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ P3 విధానంతో ఉపాధి కల్పన, సంపద సృష్టి జరిగిందని చంద్రబాబు గుర్తు చేశారు. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్లు సైతం నాటి అవకాశాలతో దేశ విదేశాల్లో మంచి స్థానాల్లో ఉన్నారని గుర్తు చేశారు. అత్యధిక తలసరి ఆదాయం సాధించి తెలుగు ప్రజల సత్తా చాటుతున్నారని, నాటి సంస్కరణ ఫలాలు అన్ని వర్గాలకు చేర్చాల్సిన బాధ్యత ఉందని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో ఇప్పటికీ లక్షల కుటుంబాలు పేదరికంలోనే ఉన్నాయని, విద్య, వైద్యం, పౌష్టికాహారం, తాగునీరు వంటి కనీస అవసరాలు కూడా తీరని పరిస్థితిలో ఉన్నారని సీఎం విచారం వెలిబుచ్చారు. ఎవరు ఎక్కడ స్థిరపడినా వారి మాతృభూమిలో ఒక వ్యక్తికో, కుటుంబానికో, సమూహానికో, గ్రామానికో, ప్రాంతానికో చేయూతనందించి వారి జీవన ప్రమాణాలు పెంచవచ్చునని తెలిపారు. సమాజంలో లభించిన అవకాశాలను అందిపుచ్చుకొని అగ్రస్థానాల్లో ఉన్నవారు సమాజానికి తన వంతు తిరిగిచ్చే ఆలోచనలు చేయాలని సూచించారు. ఉన్నత స్థానాల్లోని వ్యక్తులు, ఎన్ఆర్ఐలు తమకు తెలిసిన పేదలకు అండగా ఉంటూ అవకాశాలు కల్పించడం ద్వారా సమాజంలో పెనుమార్పులు తీసుకురావచ్చునన్నారు. గతంలో జన్మభూమి స్ఫూర్తితో చేపట్టిన కార్యక్రమాలు గ్రామాల్లో అద్భుత ఫలితాలనిచ్చాయని గుర్తు చేశారు. నేడు అదే స్ఫూర్తితో అట్టడుగున ఉన్న పేదలను పైకి తెచ్చేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రజల భాగస్వామ్యం తోడైతేనే ప్రగతికి ప్రతిబంధకంగా ఉన్న పేదరికాన్ని రూపుమాపాలనే లక్ష్యం నెరవేరుతుందన్నారు. రాష్ట్ర ప్రజలతో పాటు పండుగకు సొంతూళ్లకు వచ్చిన ప్రతి ఒక్కరూ దీనిపై ఆలోచించాలన్నారు. పొరుగువారికి సాయం చేయడం ద్వారానే ఆయా వ్యక్తుల విజయాలకు సార్థకత చేకూరుతుందన్నారు. P4 విధానంపై ప్రత్యేకంగా ఒక పోర్టల్ తీసుకొచ్చి 30 రోజుల పాటు సలహాలు, సూచనలు స్వీకరిస్తామని చంద్రబాబు పేర్కొన్నారు.